హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకైతే మొత్తానికి అయితే ఒక 10 ఆవులు అయితే లోడ్ తినేసి మనకు ఇక్కడ మనకు HF HF cross ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ ధరలు అయితే మనకి ఇక్కడ 85,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద రైతులకు కావాల్సిన ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. మంచి క్వాలిటీ బ్రీడ్ అనమాట, హెవీ సైజ్ ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ నాలుగు విధాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మనకైతే. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. నేను 10 ఆవుల నెంబర్లు అయితే వేసుకుంటూ పోతా. దాంతో సహా అన్నకి ఫోన్ చేసి ఈ నెంబర్ ఆవు ఎంత అన్న ధర అని చెప్పేసి అడగండి. ఓకే రండి, మేము ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మనకి ఇక్కడ ఇది అడ్రస్ వచ్చేసి మనకైతే అన్నమాటలు అయితే కనుక్కుందాం మనం అయితే. అన్న ఒకసారి మన డైరీ ఫామ్ అడ్రస్ చెప్పండి అన్న.
ఇది కేశంపేట రోడ్డు, షాద్నగర్ చిన్న, రంగారెడ్డి ఫరూఖ్నగర్ మండల్, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే, మన మండలం ఏమేస్తానా? రంగారెడ్డి. ఓకే, మనకి హైదరాబాద్ నుంచి ఎంత వస్తాను మన డైరీకి?
50 వస్తుంది.
ఓకే, మన డైరీ ఫామ్ వచ్చేసి శివ డైరీ ఫామ్ అనమాట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ మన దాని ఏ వారం వస్తున్నా, ఎన్ని వస్తున్నాయి అన్న?
సోమవారం ఇవి వచ్చినాయి చిన్న, ఈరోజు 9 వచ్చినాయి.
ఓకే, అంటే సోమవారం ఒకటే రోజు వస్తున్నా అన్న?
సోమవారం వస్తాయి, శుక్రవారం వస్తాయి.
శుక్రవారం వస్తే సోమవారం వస్తే అంటారు చూడొచ్చు మనకైతే. మీ పేరేం పేరు అన్న?
నా పేరు ప్రసాద్ చిన్న.
ఓకే అన్న, మన ప్రజెంట్ ఇప్పుడు మన దాని స్టూడియోలోనే పాలిచ్చాడు చూడండి నేను.
సూడివి 7 ఉన్నాయి, ఇన్నే 2 ఉన్నాయి.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఏమైనా గ్యారంటీ ఉంటుందా అన్న మన తాన?
అన్నీ ఏమున్నాయి ఇన్నే చూసుకొని కొట్టుకపోవచ్చు చిన్న.
అంతేనా?
ఇన్నే ఉంటే 4 పుట్టలు పాలు పిండుకోవచ్చు. సూడి ఉంటే సండ్లకు కండ్లు అన్నీ ఈడే చూసుకొని కొట్టుకపోవచ్చు.
ఓకే, అంటే
గుడ్లమాయి 4 పుట్టలు పిండుకోవచ్చు.
ఓకే, పాలిచ్చే వాళ్ళకైతే మనకు 4 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
సూడ ఇట్లా గుడ్లమాయ గ్యారంటీ ఇస్తా.
ఓకే అంతే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఏమున్నా 4 విధాలుగా ఇక్కడ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అంట మనకైతే చూడొచ్చు.
అన్ని HF cross ఉన్నాయి, HF ఉన్నాయి.
HF అంట మనకైతే. మన దాని ప్రైస్ ఎంత నుంచి ఉందన్న?
ఈ వారం 85 నుంచి ఉన్నాయి చిన్న.
85 నుంచి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 85,000 నుంచి అయితే ఉన్నాయంట మనకైతే. ఓకే రండి, చూడు మంచి క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయంట మనకి ఇక్కడైతే. ప్రైస్ కూడా మనకైతే 85,000 నుంచి అయితే చెప్పిన అన్న అయితే చూడొచ్చు. ఒకసారి అయితే కనుక్కుందాము అన్న. పశ్చా గురించి చెప్పండి అన్న.
ఇది 6 పండ్లు ఉంచిన, ఇంకో వారం టైం పడుతుంది ఎన్నికే.
6 పళ్ళు ఉంది అయినానికే.
ఎన్ని
ఓకే ప్రజెంట్ ఇప్పుడు ఇంత రెండో ఈత.
ఇప్పుడు ఇంత 2 అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఇప్పుడు ఇంత రెండో ఈత అంట. మనకు 6 పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. సన్కట్ బాగుంది, పర్లేదు. అండ్ మనకైతే ఎంకల్ అట్టర్ చూడండి. ఆ మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇస్తొచ్చిన పూట 12, 13 వరకు.
12 నుంచి 13 వరకు. ఓకే, మంచిగా మెయింటైన్ చేస్తే.
మనం ఎట్లా పెట్టుకుంటే అట్లా.
ఓకే అవునవునన్న చూడొచ్చు.
బ్రీడ్ ఉంది కదా ఆవు.
సైజు చూడండి, హెవీ సైజు ఉంది అవైతే చూడొచ్చు. మనకైతే ఎంకల్ అట్టర్ చూడండి.
హై
వా, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి.
బంద్.
ఓకే ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి. కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, అంత లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతే మనకైతే ఒక 1 రోజు టైం పెట్టుకోండి ఈనానికే.
హై సైజు కూడా హెవీ సైజ్ ఉంది.
అవును హెవీ సైజ్ ఉందన్న చూడొచ్చు అన్న. ఈ రెండో గురించి మనకు హెవీ సైజ్ ఉందన్న, అది బ్రీడ్ కూడా బాగుంది మనకు ప్రైస్ అంటే.
ఇది 6 పండ్లు,
ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఇది ఎన్ని పాలతో ఉందన్న?
6 పండ్లు ఉంచిన.
ఓకే ఫ్రెండ్స్ హైట్ కూడా అంటే అన్నకంటే హైట్ ఉంది ఆవిడ చూడొచ్చు.
అండ్ ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్ ఇవాళ అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు లోడ్ దిగిందన్న?
మబ్బులో 4 గంటలకు వచ్చినాయి చిన్న.
మబ్బు. ఓకే, మన రేపటి వరకు సెట్ అయిపోతాయి.
సెట్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే కొంచెం జర్నీలు వచ్చినాయి కాబట్టి ఏం కనిపించాయి ఇవాళ అట్లా అని చెప్పేసి మనకైతే రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి వాళ్ళైతే. ఇంకా అటర్ క్వాలిటీ చూడండి, ఇప్పుడు పొడుగు కూడా కొంచెం గుంజుకపోతాయి అనమాట మనకైతే లోడింగ్లో వస్తే. ఇంకా అటర్ క్వాలిటీ చూడండి అన్న. మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇది కూడా ఇస్తొచ్చిన 12-13 వరకు.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే హెవీ సైజ్ ఉంది బ్రీడ్ మనకైతే 12 నుంచి 13 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట.
రైట్.
హైట్ కూడా బాగుంది చూడండి, బ్రీడ్ అన్నమాట మనకైతే. ఇది క్రాచ్ అన్న?
క్రాస్ చిన్న.
అవును, క్రాచ్ మనకైతే చూడొచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే మన స్టార్టింగ్ ఎన్ని లీటర్ల నుంచి ఉందన్న?
అన్నీ ఇప్పుడు ఈ వారం అయితే అన్ని 10 ప్లస్ ఉన్నాయి చిన్న.
10 ప్లస్. ఓకే, పూటకు వచ్చేసి 10 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఈ వారం వచ్చేసి చూడొచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి దీని అయితే. ఓకే, చెప్పినా కదా దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే.
ఇంకా 4-5 రోజులు ఉంటుంది.
ఒక 5 రోజులు వస్తుందమ్మా.
4-5 రోజులు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 4-5 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. శనకట్టు బాగుంది చూడండి, నాలుగైతే సమానం ఉన్నాయి శనకట్టు చూడండి మనకైతే. ఎంకలు సమానం, ముంగలు సమానం ఉన్నాయి మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న మూడావు.
10 ప్లస్ ఇస్తొచ్చిన.
10 ప్లస్. ఈ వారం వచ్చేసి మన దానైతే 10 ప్లస్ మీదనే ఉన్నాయంట పాలైతే చూడొచ్చు. మనకి ఇది పొడి చూపిస్తారండి, పొడి చూడండి అండ్ శనక చూడండి బాగుంది. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఆరుపల్లన్న, ఆరుపల్ల అని పళ్ళు వేసిందా?
అన్ని పండ్లు వేసింది, అన్ని పండ్లు వేసింది, 8 పండ్లు వేసింది.
ఓకే, మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇది ఇప్పుడు ఎంత మూడు అవుతారా అన్న?
ఇప్పుడు ఇంత 3 అవుతుంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, బోర్డు అనమాట మనకైతే చూడొచ్చు. ఇది 10 మీద అంటే మంచిగా మెయింటైన్ చేస్తే 10 నుంచి ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు పాలు అయితే చూడొచ్చు. ఏమున్నా మీ చేతిలో ఉంటుంది పాలు చూడండి. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్ చూడొచ్చు. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న.
హెచ్ఎఫ్ క్రాసు ఎన్ని పళ్ళు తోటి ఉందన్న?
6 పండ్లు ఉంది చిన్న.
ఇప్పుడు ఇంత రెండో అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఇంత రెండో అవుతా అంట మనకైతే.
2-3 ఉంటుంది. కడలు కలుపుతున్నారు ఇప్పుడు.
బ్రీడ్ ఉంది, మంచి బ్రీడ్ ఉంది మనకైతే. కొమ్ములు ఉన్నాయి మనకి చూడొచ్చు. ఇది మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట.
సైజు ఉంది, ఆవు అంతా బాగుంది.
బాగుంది. ప్రజెంట్ ఏంటంటే ఇవాళ లోడింగ్లో వచ్చింది కాబట్టి ఏం కనిపించాయి ఫ్రెండ్స్. రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి వాళ్ళైతే మంచిగా నిన్నకైతే మనకైతే. అండ్ చూడొచ్చు, లోడింగ్లో వచ్చినాయి కాబట్టి కొంచెం అట్టర్ కూడా గుంజుకపోతుంది. చూస్తున్నారు కదా, ఇది మొత్తం నిండిపోతాయి. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి. ఇంకా శనక చూడండి. ఓకే, ఇది మనకు 10 ప్లస్ అన్న. ఇది కూడా
ఇది కూడా ఇస్తొచ్చిన 10 ప్లస్ ఇస్తుంది.
ఒక 10 లీటర్ల నుంచి 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. మంచిగా మెయింటెనెన్స్ మీ చేతిలో మెయింటెనెన్స్ మనం చూడొచ్చు. పాలు అయితే మీ చేతిలో ఉన్నాయి మనకైతే. ఎంత మంచిగా మెయింటెనెన్స్ చేసి అన్ని పాలు తీసుకోవచ్చు మీరైతే. ఓకే, మనకైతే ఇది దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, ముంగల చూడండి.
ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి అన్న. ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది HF cross ఇచ్చిన.
HF cross.
ఇది 6 పండ్లు ఉంది.
ఫ్రెండ్స్, HF cross అంటే మనకైతే 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే రెండవ ఈతామంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే.
ఇంకో 10 రోజులు ఉంటుంది చిన్న ఇది.
10 రోజులు. ఫ్రెండ్స్, సైజు చూడండి, వీడు చూడండి. ఆవుకైతే ఏంటంటే లోడింగ్లో వచ్చింది కాబట్టి ఏం కనిపించలేకపోతుంది. రేపటి వరకు సెట్ అయిపోతుంది మీకు అయితే చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి. ఇది కూడా మనకు ఒక 10 నుంచి 12 మధ్యలో పెట్టుకున్నాం.
ఇస్తా చిన్న.
ఓకే, చూడొచ్చు. పొడి చూడండి అన్న, కొంచెం ముందుకు వెళ్ళాను. పొడి చూడండి, పొడుగు నరాలు చూడండి. ఓకే, ముంగల చూడండి.
క్రాసు కొమ్ము కూడా మంచి సోకు కొమ్ము ఉన్నది.
అవును, అదే అదే చూడొచ్చు. ఓకే, దీని బ్రీడ్ చూడండి ఫ్రెండ్స్. మనకైతే దీనికి ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. అన్న ఆరో గురించి చెప్పండి అన్న.
ఇది డెలివరీ అయింది.
డెలివరీ అయిపోయిందంట సార్, మనకు చూడొచ్చు.
మొగదోడు ఉంది.
ఎప్పుడు అన్న?
తెల్లవాళ్ళు అయినాయి, 10 రోజులు కావచ్చు.
ఓకే, మంచి పాలేనే అన్న
మంచి పాలు అయినాయి. ఇప్పుడు 10 లీటర్లు ఇస్తుంది ప్రస్తుతం.
పూటకి?
9-10 ఇస్తుంది.
అంటే రైతులు వచ్చే వాళ్ళు చెక్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు, 2-3 పుట్టలు చూసుకొని కొట్టుకోపోవచ్చు.
ఓకే, దీని దూడం చూడన్న.
దూడ మొగదూడు ఉంది.
కొంచెం మొగ దూడ ఉందంట. డెలివరీ అయిపోయి ఒక అంటే ఈయన 10 రోజులు అయితే అవుతుందంట. ఇది 50 అయితే చూడొచ్చు. అంటే ఇప్పుడు ఈయన రెండు అవుతా చూడొచ్చు మనకైతే.
2 5.
6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే.
ఇదా
ఇప్పుడు రెడీ ఉందంట పాలు అయితే 10 లీటర్లు రెడీ ఉందంట. వచ్చి చెక్ చేసుకొని తీసుకుపోమంటారు అన్న వాళ్ళైతే చూడొచ్చు. అండ్ ముంగల చూడండి,
కొమ్ము, ఒక కొమ్ము ఉంది దీనికి.
ఒకటే ముందు బ్రీడ్ ఉంది, మంచి క్వాలిటీ ఉంది, బ్రీడ్ ఉంది మనకైతే. 10-10 లీటర్లు అయితే కెపాసిటీ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు వచ్చే వాళ్ళు వచ్చి రావచ్చు, పాలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు మనకైతే. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, welcome అన్న. ఏడవ గురించి చెప్పండి అన్న.
ఇది కూడా HF cross ఇచ్చిన.
HF cross కడలేసిందానా?
అన్ని వేసింది. రాత్రి అయినింది ఇది.
ఓకే, మనకైతే నైట్ అయితే డెలివరీ అది ఈనిందంట ఫ్రెండ్స్ మనకైతే.
బండ్లు అయినింది.
ఆ మురుపాలు ఏమైనా తీసిరా అన్న?
తీసేసినాం చిన్న, పాలు ఏం లేవు.
ఓకే, ఎంతవరకు ఇస్తుండొచ్చన్నా?
10-10 ఇస్తుంది చిన్న, 9-10 ఈజీగా ఇస్తుంది.
ఓకే, అంటే ముర్రుపాలు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు తక్కువనే ఇస్తుంది కదా.
పొద్దున విడినా 13 లీటర్లు ఇచ్చింది.
ఓకే,
ఫస్ట్ టైం పూట పాలు లెక్క ఉండదు కదా.
అవునవును ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇది మనకైతే కడలైతే వేసిందంట. ఇప్పుడు ఏనింది మూడో అవుతా ఉంట మనకైతే చూడొచ్చు.
అన్ని పండ్లు వేసింది.
వేసిందానా?
4 అయితే ఉంటుంది ఇప్పుడు ఈనింది.
నాలుగోనా ఫ్రెండ్స్?
4 అయితే.
నాలుగో అవుతుంట మనకైతే చూడొచ్చు. మనకి ఇది ఇంకా అట్టర్ కావాలి చూడండి. దీని దూడం చూడన్నా.
దూడ ఆడి దూడ ఉంది చిన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. మనకి ఇది ఆరుదూడ అన్నంట మనకైతే.
అది లేక కూడా అదే లేక చూడు.
ఇదేనా?
అదే రెడ్ అండ్ వైట్.
ఆరుదూడ ఉందంట మనకైతే. ఇది కూడా బ్రీడ్ అన్నమాట మనకైతే. అండ్ ఇదైతే మనకు చూడండి ఇప్పుడు ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే మనకైతే 10 నుంచి 12 మధ్యలో అయితే పెట్టుకోండి. దీని దగ్గర అయితే చూడొచ్చు. పొడి చూడండి, పొడుగు నరాలు చూడండి, కనిపిస్తుంది కదా. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కావాలి.
ఎక్కడ చేయి పెట్టినా కూడా ఏమన్నది ఆవు.
నిదానం ఉందా నాకు? చూడండి, డెలివరీ అయిపోయింది మనకు. నైట్ అయిందన్న, బండిలో అయిందంట.
నైట్ బండ్లు అయినింది.
ఓకే, అది హెవీ సైజ్ ఉంది ఆవు కూడా మనకైతే.
మాయకి సాపు పడ్డది.
ఇప్పుడు ఈనింది నాలుగో అవుతామంట మనకైతే. ఓకే.